ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు అవన్నీ నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి వేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించుండు మీ అన్నెవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు టూ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీ సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటిది ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏంది నేను ఏం పట్రా ఇవి ఏండి ఏ కాసేలేకరా బిల్ చూపి బిల్ మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడదాం అదే బాబు అదేరా తీసుకురా తమ్ముడు అది తీసుకురా ఆ తమ్ముడు నువ్వే నుండి తీసుకు ఇవి ఏదన్నా ఇది అయత్నగరా హయత్నగర్ హయత్నగర్ ఏమరా బాబు ఇట్లా అయితే ఇస్తా పాపం వీళ్ళు దరఖాస్తు చేసుకురు ఎల్బీ నగర్ యా ఎల్బీనగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ గీడెందుకు పెట్టినారా బాబు అయ్యత్ నగర్ ఫామ్ అయత్నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా ఫగర్ ఫామ్లు బ కనిపిస్తున్నాయి ఆయన ఆయనకిచ్చేసి కొని ఎవరు ఏ అన్నా ఏమి పేరు అన్నెందుకు కాకమంటారు అయ్యనగర్ ఫామ్లు ఈడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూడు సపేడ్ కనిపించాలి అరే వాస కాసా ఓ క్యాబ్ రేవంత్ రెడ్డి కాసే గిరాకే మరి బాది బత ఏ కాయత్నగర్కా ఏబి హైత్నగర్ కా పాండలో పనిచేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు पे को मैं, आया। मैं बोलने का है ये कहाँ पे। अरे ये कहाँ से लेके आया तुम्हारे नहीं मालूम लोकेशन पे गए अरे तू रोड रोड के ऊपर चल रहा तो ना अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू से लेकर आया मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहाँ आया मुन्ना अरे तो वो पूरा हाई का एप्लीकेशन है నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటారు ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుంద్రా బాబు ఇప్పటికే అందరు కాయ ఉనే కాయ కదా బోలో అరే మే అమ్లో కైపు బాత్ కర్త బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు

పాండబ వేస్తా అంట ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతున్నా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నువ్వు ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసి కూడా ఉల్లు పనారే

మరి ఏంది ఏం అర్థమవుతులే మరి ఈసీఎల్ అంటుడపల్లి అంటు పాండ అంటుడు కాబ్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేమన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా గుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకో ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి